ఏర్పడేది ఇండియా కూటమేనని తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తేల్చి చెప్పారు. ఈ ఎన్నికల్లో బీజేపీకి 200 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకు బీజేపీతో కాంగ్రెస్, సిపిఐ చేతులు కలిపాయని ఆరోపించారు. కాషాయ శిబిరానికి ప్రయోజనం చేకూర్చే టీఎంసీ ఇతర పార్టీలకు ఓట్లు వేయవద్దని కోరారు. అరాంబాగ్ లోక్సభ నియోజకవర్గంలోని గోగట్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా మమతా ఈ వ్యాఖ్యలు చేశారు. కొందరు సన్యాసులు కూడా బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని విమర్శించారు. ఆలయ పర్యవేక్షణ చేసే సాధు సంతులను తాము గౌరవిస్తామని, కానీ వారందరూ అదే పని చేయడం లేదని విమర్శించారు. రాష్ట్రంలోని ఓ పోలింగ్ బూత్లో టీఎంసీ ఏజెంట్ కూర్చోకుండా ఓ నిర్దిష్ట సన్యాసి వర్గానికి చెందిన సాధువు అడ్డుకున్నారని మమత ఆరోపించారు. గతంలో తాను ఎంతో గౌరవంగా భావించే అలాంటి సన్యాసి ఒకరు బహరంపూర్లో టీఎంసీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు గౌరవం కోల్పోయారని తెలిపారు. అసన్సోల్లో కొందరు సాధువులు ప్రత్యేకంగా ఓ పార్టీకి ఓటు వేయాలని భక్తులను కోరారని పేర్కొన్నారు. మోదీని జూటా ప్రధానిగా అభివర్ణించిన మమత తప్పుడు సమాచారం వ్యాప్తి చేయటం, అబద్ధపు హామీలతో ప్రజలను మోసపుచ్చుతున్నారని మండిపడ్డారు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని, అదేమైందని ప్రశ్నించారు. ఏడాదికి 2 కోట్ల చొప్పున ఇప్పటికీ 10 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిందని గుర్తు చేశారు. ఈసారి ఎందుకు అదే హామీ ఇవ్వటం లేదని నిలదీశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు, ఘాటు వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తుంది. బీజేపీ మీద అప్డేట్స్ ఏంటి?
సుజాత, మనం గమనించవచ్చు, ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ ఏమైపోయిందో దీంట్లో ఎన్నికల తర్వాత కేంద్రంలో ఏర్పడేది ఇండియా కూటమి అని తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తేల్చి చెప్పారు. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీకి 200 సీట్ల కంటే వచ్చే పరిస్థితి లేదని, అలాగనే రాష్ట్ర ప్రభుత్వాలను అప్రతిష్ట చేసేందుకు బీజేపీతో కలిసి కాంగ్రెస్ సిపిఐలు వాళ్ళు కుట్రలు పన్నుతున్నారని చెప్పిస్తున్న నేపథ్యమే కాకుండా ఆ కాషాయ శిబిరానికి ప్రయోజనం చేకూర్చే టీఎంసీ ఇతర పార్టీలకు కూడా ఓటు వేయదని చెప్పని కూడా ఆమె కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. అలాగనే ఆరంబాగ్ లోక్సభ నియోజకవర్గంలో గోఘాట్ ఎన్నికల ప్రచారం సందర్భంగా మమత ఈ ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొంతమంది సన్యాసులు కూడా బీజేపీ అనుకూలంగా చేస్తున్నారని చెప్పిన విమర్శలు కూడా చేశారు. అదే కాకుండా ఆలయ పర్యవేక్షణ చేస్తే సాధు సంతులను సంస్కరిస్తారని, కానీ వారందరూ కూడా అది పని చేయటాన్ని, కొంతమంది కావాలని చెప్పని బీజేపీ అనుకూలంగా పనిచేయటాన్ని తాము జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పిన విషయాన్ని కూడా ఆమె స్పష్టం చేయడం జరుగుతా ఉంది. అలాగే మరొక విషయం కూడా స్పష్టం చేయడం జరుగుతా ఉంది. రాష్ట్రంలోని ఓ పోలింగ్ బూత్ లో టీఎంసీ ఏజెంట్ గా కూర్చోకుండా ఓ నిర్దిష్ట సన్యాసి వర్గానికి చెందిన సాధువు అడ్డుకున్నారని చెప్పి మమత ఆరోపించారు. తాము ఎంతో గౌరవంగా భావించే సన్యాసి ఒకరు బహరంపురలో టీఎంసీ వ్యతిరేకంగా మాట్లాడినందుకు గౌరవం కోల్పోయారని చెప్పి ఇలా రకరకాలైన కామెంట్లు చేసింది. కేంద్ర ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ రాదు, రాకూడదు. ఆమె ఏమైతే గతంలో అంటే వీళ్ళు అధికారం రాకముందు 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత కూడా ఏమైతే 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న విషయాన్ని కూడా మర్చారు. తర్వాత ఏడాదికి 2 కోట్ల చొప్పున ఇప్పటికి 10 కోట్ల మంది ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉందని, మరి ఇంతవరకు కూడా 10 సంవత్సరాల కాలంలో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా మమత ఈ ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ఇప్పటికి వచ్చే ఎన్నికల్లో కేంద్రంలో ఏర్పడేది ఖచ్చితంగా ఇండియా కూటమి కాబట్టి దీనికి సంబంధించిన పెను మార్పులు సంభవిస్తాయి. మన ప్రజాపాలన రావాలన్నా ప్రజలు తమ నచ్చిన నాయకులు ఎన్నుకోవాలంటే బీజేపీ రావద్దని, తర్వాత బీజేపీకి 200 సీట్లు వచ్చే పరిస్థితి లేదని చెప్పిన కూడా ఆమె ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. Sujatha.
Right, thank you Innareddy.